వావ్ బేబే,
రేయ్ వాడు చూడ మనకు తీసుకుని కారు తీసుకొచ్చాడు.
అరే
రస్తా రస్తా చెప్పింది కానీ పోలీసులు తెలిసిందంటే.
అయ్యో, కొంపలు అంటుకుంటారా, వెంటనే వాడిని ఆపాలరా.
అవునరా బాబు, పద పద వాడు ఎందుకు తెచ్చి అడుగుదాము. ఎందుకు తెచ్చాడు నాయుడు? ఏరా నీకైనా పిచ్చా కారు తెచ్చాయంటే?
లైట్ తీసుకోండిరా, ఇది కొత్త కారు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాలేదు,
అయితే
ఓరి అది సరేరా, మరి ఇప్పుడు ఎందుకు తీసావు?
పట్టుకోవడం చాలా కష్టం. ఇంకా దేనికి, శీతల్ని ఇంప్రెస్ చేయడానికి.
అరే
ఏడుసా వీడు ఆల్రెడీ దానికోసం గ్రీటింగ్ కార్డు కూడా తెలుసా?
అది కూడా చెప్పేసావా?
It's okay, all is all is well.
వీడేంట్రా 108 ambulance లాగా అటు ఇటు తిరుగుతున్నాడు.
ఎక్కడో
ఏ చచ్చాం రోయ్, వాడు ఇటే వస్తున్నట్టున్నాడు.
ఎవడ్రా?
చూశాడు రా.
అదేంటి నా బంగారం ఇక్కడ ఉంది?
అదేరా గణపతి, విలేజ్ లో వినాయకుడు, ముద్దు కృష్ణుడు.
ఇప్పుడు ఎలా రా?
రే don't worry రా, వాడి కార్ని గుర్తుపెట్టడం ఇంపాసిబుల్ రా.
రే ఓ పని చేద్దారా, ముందు ఆ గ్రీటింగ్ కార్డు దాచేద్దారా.
సూపర్ ఐడియా రా బావా.
కానీ ఏ జాగ్రత్త త్వరగా
తొందరగా రే, ఆయన వచ్చేస్తున్నాడు ఇక్కడ. అది వచ్చే
రా రా రా. నమస్తే భయ్యా.
నమస్కారం.
ఎందుకన్నా మంచిది, ట్రై చేయడం బెటర్.
రండి రండి.
రా రా రా.
వస్తున్నాడు వస్తున్నాడు రే, దగ్గర వస్తున్నాడు, సైలెంట్గా ఉండు.
ఎక్స్క్యూజ్ మీ బాస్, ఇది మీ కారా?
చెప్పండి.
అవునండి, ఇది మా కారే. Any problem?
అలాంటిదేం లేదు, నా కారు కూడా కొంచెం ఇలాగే ఉంటుంది.
ఓ సూపర్ భయ్యా, మీది మాది సేమ్ టేస్ట్.
మీరేమనుకోకపోతే మీ కారులో ఒకసారి కూర్చోవచ్చా?
అయ్యో ఇది మీ కారా అనుకోండి, make yourself comfortable sir.
భలేవారే.
రండి రండి, కూర్చోండి సార్.
రండి సార్, రండి రండి, పడితే తప్పకుండా కూర్చోండి. బాగుంది, చాలా కంఫర్టబుల్.
బాగుంది కదా సార్ కారు?
సూపర్ సూపర్ భయ్యా, కారు బ్యూటీ.
అవును భయ్యా.
ఈ కారుకి అసలు తిరిగే లేదు.
అంతే భయ్యా, నువ్వు సైలెంట్గా ఉండా చూడు.
గుర్తుపడతాడేమో కార్ని.
రే అటు ఇటు చూస్తున్నాడు రా.
డాష్ బోర్డ్ చూస్తే తెలిసిపోద్ది మందో కాదు. డాష్ బోర్డ్ బాగుందా?
గ్రీటింగ్ కార్డ్ లేదు.
అయ్యో
ఏమైంది భయ్యా?
ఏం లేదు, నా కారు డాష్ బోర్డ్లో ఓ చిన్న గిఫ్ట్ నా గర్ల్ ఫ్రెండ్కి ఇద్దాం అనుకున్నాను.
ఓహో
అలాంటిదే మీ కారులో ఉంటుందేమో అని.
అరే అనిల్, ఏదో ఒకటి చెప్పు.
టాపిక్ డైవర్ట్ చాలండి భయ్యా, మాకు మీ అని సీన్ ఎక్కడ ఉంది చెప్పండి.
అవును,
Okay, anyways thank you so much.
బాబు.
ఇప్పటికే నాకు చాలా లేట్ అయిపోయింది, నాకు వేరే పనులున్నాయి.
ఓకే భయ్యా,
ఓకే బాయ్.
అలాగే బయలుదేరండి బయలుదేరండి.
అరే భయ్యా నాపరా, రే భయ్యా భయ్యా నాపరా.
అది
ఏ ఆగండి ఆగండి.
అయ్యో అదేంటి భయ్యా, చలో కప్పు కాఫీ తాగుదాం.
చాలా thanks bro, మళ్ళీ ఎప్పుడైనా.
అవునవును,
బతికిపోయాను రే, మంచిది, బాగా పంపించండి.
ఓకే బాయ్, వస్తా.
నమస్తే భయ్యా,
ఓకే భయ్యా, బాయ్ అన్న.
Thanks భయ్యా, ఎనీ టైం బ్రదర్.
టాటా చీరియో.
బతికిపోయాను రా బాబు.
చూసారా, కొంచెం లేట్ అయి ఉంటే మనం దొరికిపోయేవాళ్ళం.
ఫోన్లే, ఇప్పుడేం చేద్దాం?
రేయ్ ముందు ఈ కార్ని పోలీసులు దగ్గర దాచిపెట్టాలరా.
మరి శీతల్?
అరే నీ శీతలి అది ఎక్కడికి పోదురా, ముందు నీ ఇష్యూస్ అంతా క్లియర్ చేయరా.
మరి నేను వెళ్ళగానే వీడి కార్డు తీసుకుని శీతల్ ఇంప్రెస్
అరే వారి కర్మరా బాబు, ముందు నువ్వు దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళరా.
అవునవును,
రేయ్, మేము లోపలికి వెళ్తాం, నువ్వు వెంటనే కారు తీసుకొని జంప్ అయిపోరా.
ముందు ఆ పని చేయి.
నడరా నడరా, లోపలికి వెళ్తాం నడు, చాలా వర్క్ ఉంది.
పోరా పో, వెనక్కి పోదరగా.
ఏటోరా, ఇవాళ టైం బాగాలేనట్టుంది. Bad time. Sheetal, I'll come back again.
అబ్బా
అరే
వచ్చేసారు.
మొత్తానికి ప్రాణం చల్లేంద్రా బాబు.
శీతలేది ఫోన్ మీదనా? ఓకే, కార్డు ఇక్కడ పెట్టేద్దాం,
వీడు చూసావా
అదేంటి
మన అదృష్టం
కార్డు మళ్ళీ తిరిగి ఎట్లా పెట్టాడు?
కార్డు ఇవ్వాల్సింది
ఎలా ఉందో చూద్దాం.
వీడు తెలివి వీడు.
శీతల్ టేబుల్ మీద పెట్టాడు.
ఏరా బాగా పెట్టావా?
అరే
ఏం తల్లి ఎంతసేపు మాట్లాడతావు మా ఫోన్లో? అమ్మాయి ఏదో బాగానే ఉందిరా,
ఏంటి? అరే వెయిటర్ గ్రీటింగ్ కార్డు తీసుకెళ్తున్నటి. అరే పిచ్చాడు. అరే శీతల్, అరే ఇదేంటి? అరే
బే తాగరా, లేకపోతే నీది కొంత తాగేస్తాను.
స్ట్రాంగ్గా ఉందిరా.
మరి తాగంరా.
అయ్యో, అరే అరే అది నా వ్యాలంటైన్ కార్డు రా.
పెప్పర్ వేస్తే బాగుంటుంది.
అయ్యో వీడేంది?
అయ్యయ్యో.
వీడి షూకి చూయింగ్ ఏంట్రా బాబు? ఇదేంద్రా నా కిస్మత్ ఎలా ఉంది?
ఇంకా మాట్లాడుతుంది రోయ్.
అన్నా నీకు దండం పెడతా, కారు తీసి ఇట్టే అన్నా నాకే. అరే అక్కడ కాదన్నా. అయ్యా అయ్యా లక్ష్మి, లక్ష్మి చమ్రా
సాల్ట్తో టేస్ట్ వేరే.
లక్ష్మి.
Yahoo! Thanks darling, I love you, I love you so much.
అయ్యో కర్మ.
Yeah. Karthika కళ్ళను చూస్తే
హలో మేడం.
మేడం.
ఎవరు
మేడం ఉన్నారా బేబీ?
ఉన్నారు? ఉన్నారు. అయితే
కొంచెం పిలుస్తారా, లేకపోతే మేమే లోపల రమ్మంటారా?
మమ్మీ, ఎవరో సేల్స్ మెన్ వచ్చారు.
అయ్యా
వారిని ఎంకమ్మ ఇంకా మున్సిపాలిటీ అనలేదు.
ఏంట్రా మేడం కూతురా?
ఇంకా అర్థం కాలేదా?
ఏమోరా, నాకు కూడా సర్ప్రైజింగ్ ఉంది.
కంప్లీట్ గా రీసెర్చ్ చేయాల్సిందే.
Boys, Babu,
బాబు చాలా బిజీ మేడం, మీకోసమే వచ్చాడు.
come in, come in, come.
చూసారా 100 రూపాయలకి ఏం భోజనానికి వెళ్ళొచ్చా?
Happy birthday to you,
Happy birthday,
Happy birthday
happy birthday to you, happy
happy birthday,
happy birthday, happy birthday, happy birthday to
birthday, happy birthday, happy birthday to madam.
happy birthday.
Thank you, thank you.
Happy birthday madam, please cut the cake.
This is really surprise. మీకెలా తెలిసింది నా బర్త్డే ఈ రోజని?
మాకన్నీ తెలుసు
అది మాకు ముందే తెలుసు మేడం, ఏదైనా కూడా మేము ముందే ఇట్టే పట్టేస్తాం.
అంటే డాగ్ టైప్ అనమాట.
ఒక్క నిమిషం. ఏమండి?
మేడం. ఎవరు అంకుల్ లాంటి వాళ్ళు వస్తున్నారు?
ఈయనెవరు కళ్ళజోడు పెట్టుకుని స్మార్ట్గా ఉన్నారు?
వీరు మా వారు నా కూతురు. వీళ్ళు మా కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్. మొన్న చెప్పానే ఫ్రూట్స్ కింద పడినప్పుడు ఈ అబ్బాయి హెల్ప్ చేసింది.
ఓ
Sir, glad to meet you sir.
Sir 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 నమస్తే సార్. నమస్తే.
Hello sir.
చూడండి మా స్టూడెంట్స్ ఎంత ఫాస్ట్ గా ఉన్నారు.
తెలుస్తుంది. ఇంకా నయం నెక్స్ట్ ఇయర్ రాలేదు.
నెక్స్ట్ ఇయర్
ఏం లేదు బాపు, నా బర్త్డే లాస్ట్ వీక్ అయిపోయింది. చూడు ఇల్లంతా ఎలా కళకళలాడుతుందో.
ఏంటో మనోడి టోకెన్ నెంబర్ ఎంత?
129 130.
పట్టుకోరా మేడం, నా కౌంట్ నంబర్ ఎంతో నాకు తెలియదు కానీ but I really love you madam.
ఏడవకరా.
ప్రేమ అంటే అది ఇది కాదు మేడం, మీరు ఎప్పటికైనా హ్యాపీగా ఉండాలి మేడం, అంతే అంతే.
అరే బాపు వద్దు,
ఇక బిల్లలు కూడా ఉంచుకోండి.
రే కంట్రోల్ కంట్రోల్ చేస్తాను రా బాపు.
It's okay యార్.
అసలు తప్పంతా మందేరా, ఏమీ తెలియకుండా టీచర్ ఇంటికి వెళ్ళడము, వెళ్ళిందే కాకుండా వెర్రి పప్పలు కూడా అయ్యాము బాబు.
మన అదృష్టం బాగుంది కాబట్టి అందరం కలిసి వెళ్ళాం. వీడు ఒక్కడిని పంపించి సచ్చేటోడే.
ఏంటో మామ అంత కన్ఫ్యూజన్.
మేడం ఏమో తెల్లగా, నువ్వేమో నల్లగా, అసలు ఏమైనా కాంబినేషన్?
ఒరే స్టీమ్ ఇంజిన్ కూడా బొగ్గుతో నడుస్తుందిరా.
జోకేసావా?
అసలు ఇంతమంది అమ్మాయిలు ఉంటాడుగా, నీకు ఆ టీచర్ మీదే కన్నెందుకు పడిందిరా?
ఒరే అలా మాట్లాడకురా, మేడం అంటే నాకు నిజంగానే గౌరవం రా, అందుకే.
అబ్బా మాకు తెలీదులే.
రే రే రే, నేను చిన్నప్పుడు టీచర్ తో లవ్ లో పడినా రా, అది వర్కౌట్ అంటున్నా సరంగా. మీ అంత పిల్లలు ఉండేవాళ్ళు తెలుసా నాకు? నేనే.
అరే విన్నావు?
గ్రేట్ రా. ఏంట్రా నవ్వుతారు?
చిన్నప్పుడు టీచర్ కి లైన్ వేసాడట.
నమ్మండ్రా బాబు.
వర్కౌట్ అయితే మనలాంటి పిల్లలు ఈ పాట
ఫోటో తీసుకుంటే బాగుండే.
అరే అరే చిన్నప్పుడు లైన్ వేసాడు, వన్ వే ట్రాఫిక్.
నమ్మండ్రా బాబు, నిజం రా.
నీకన్నా పెద్ద ముదురులో ఎదవా. ఏం మాట్లాడుతున్నాడు?
అంతే అంతే.
ఫుల్ టు వెళ్ళాలిరా.
కానీ కానీ త్వరగా.
అమీర్పేట లేడీస్ హాస్టల్ దగ్గర ఫుల్ టు వైన్ షాప్స్ ఉన్నాయరా.
పద.
నర్ర చేద్దాం.
ఇంకా లేట్ అయిపోతుంది.